Thirty six into thirty six డైమెన్షన్స్లో ఉన్న ఒక వెస్ట్ ఫేసింగ్ హౌస్ తీసుకొచ్చాను. దయచేసి వీడియో పూర్తిగా చూసేయండి. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇంటి ముందు థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి ఇంటికి. ఇక మెయిన్ డోర్ విషయానికి వస్తే నార్త్ ఫేసింగ్ మరియు ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ డోర్స్ అయితే ఉంటాయండి. ఇంటికి సపరేట్గా బోర్ ఇంకా వాటర్ ట్యాంక్ అయితే ఉందండి. చాలా హ్యూజ్ పార్కింగ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఈజీగా మీరు రెండు పెద్ద కార్లు అయితే పార్క్ చేసుకోవచ్చండి ఇక్కడ. ఎందుకంటే మీకు స్ట్రైట్గా థర్టీ సిక్స్ అయితే ఉంటుందండి. అండ్ విడ్త్ కూడా మనకి థర్టీ సిక్స్ అయితే ఉంది డైమెన్షన్స్లో. ఇంటికి మంచి వెంటిలేషన్ వచ్చేలాగా అయితే ఇల్లు అనేది కట్టడం జరిగిందండి. మీరు చూస్తున్నారు కదా, మొత్తం మనకి కింద మార్బుల్ అయితే మొత్తం బ్లాక్ కలర్ అయితే వేయడం జరిగిందండి. ఇక్కడ మనకి బ్యాక్ సైడ్లో కూడా చాలా స్పేస్ అయితే ఉంది. ఇది వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్ మెయిన్ డోర్ వచ్చి ఇదే ఇదండి. గేట్ వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ డోర్ అండి. అండ్ మనకి నార్త్ ఫేసింగ్ డోర్ ఉన్న సైడ్ చిల్డ్రన్ బెడ్రూమ్ నుండి ఒక ఎగ్జిట్ డోర్ అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ ఇక్కడ మనకి కిచెన్ నుండి ఇంకొక డోర్ అయితే వస్తుంది. ఇల్లు అయితే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఇంకా క్లియర్ టైటిల్గా కట్టడం జరిగిందండి. ఇంటి ప్రైస్ వచ్చేసి మనకి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అయితే కోట్ చేయడం జరిగిందండి. ఇది మనకి వన్ ఫార్టీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్లో కట్టిన హౌస్ అండి. మంచి స్పేషియస్గా ఉంది. మంచి వెంటిలేషన్ వచ్చే పరంగా అయితే ఇంటిని అనేది కట్టడం జరిగిందండి. మీరు చూసుకోవచ్చు. రూమ్స్ కూడా స్పేషియస్గానే ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి పూజా గది. అండ్ దీని పక్కనే మనకి ఓపెన్ కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ కిచెన్ నుండి మనకి ఒక డోర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇది మళ్ళీ మనకి బయ బయటికి సెట్ బ్యాక్ ఏరియాలోకి అయితే వెళ్తుందండి. మనకి వన్ ఫార్టీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్లో కట్టారండి. Thirty six into thirty six డైమెన్షన్స్లో ఉంటుంది. లొకేషన్ వచ్చేసి మనకి నాదర్గుల్ దగ్గరలో అయితే ఉందండి. అన్ని వివరాలు డైరెక్ట్గా బిల్డర్కి అయితే కాల్ చేయొచ్చు. And builder number, exact house location మన Telegram ఇంకా వాట్సాప్ ఛానల్లో ప్రొవైడ్ చేస్తున్నాను చూడండి. కింద డిస్క్రిప్షన్లో మీకు ఒక డీటెయిల్స్ మొత్తం ఉంటాయి. వాట్సాప్ అండ్ Telegram ఛానల్ ఉంటుంది. రెండు వాటిలో మీకు డీటెయిల్స్ అనేవి ఉంటాయండి. సో జాయిన్ అయిపోండి అక్కడ కూడా. మంచి వెంటిలేషన్ ఉన్న హౌస్ అండి. ఇటు పక్కన చూడొచ్చు మీరు, హౌస్ ఉన్నా కూడా ఎంత వెంటిలేషన్ కనిపిస్తుందో. సో అన్ని వివరాలకు బిల్డర్నే మీరు కాంటాక్ట్ అవ్వండి. బిల్డర్ నెంబర్ కూడా స్క్రీన్ పైన ప్రొవైడ్ చేస్తాను చూడండి. దయచేసి వీడియోని లైక్ చేయండి ప్లీజ్. మరీ మరీ చెప్తున్నాను, లైక్ చేయండి. మీరు లైక్ చేసినా నాకు బూస్టింగ్గా ఉంటుంది. అండ్ మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకునే కాకుండా పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. Thank you for watching this video. జై హింద్, బాయ్ బాయ్.